Nandyal జిల్లా ఎస్పీ క్యాంప్ కార్యాలయం నందు సెల్ ఫోన్ రికవరీ మేళా శుక్రవారం నిర్వహించారు. సుమారు 2,43,10,000 రూపాయలు విలువ చేసే 1066 సెల్ ఫోన్లను రికవరీ చేసి ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా బాధితులకు అందజేశారు. నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆధ్వర్యంలో సెల్ ఫోన్ రికవరీ మేళా శుక్రవారం నిర్వహించారు. సెల్ ఫోన్ పోగొట్టుకున్న బాధితుల ఫిర్యాదుతో విచారణ చేపట్టిన సైబర్ క్రైమ్ పోలీసులు చోరీకి గురైన 1066 సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశారు. సుమారు వీటి విలువ 2,43,10,000 రూపాయలు ఉంటుందని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా పలువురి సెల్ ఫోన్లు బస్సు, రైలు, ఇతర ప్రయాణ సమయంలో మరియు ఇతర సంఘటనల్లో చోరీకి గురైన సెల్ ఫోన్ల బాధితులు సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. చోరీకి గురైన సెల్ ఫోన్లు ఇతర రాష్ట్రాలు కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, మధ్యప్రదేశ్ రాష్ట్రాలతో పాటు తెలంగాణ, ఇతర ప్రాంతాలలో ఉన్న వారి నుండి రికవరీ చేసి బాధితులకు అందజేశారు. అదేవిధంగా మొదటిసారి గత ఏడాది 2023లో 847 సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశారు. రెండవసారి 2023లోనే 510 సెల్ ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అందజేశారు. ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా మాట్లాడుతూ, మొబైల్ పోగొట్టుకున్న వారు ముందుగా 912110711107 నంబర్కు వాట్సాప్ యాప్కు హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే ఒక లింక్ను క్లిక్ చేయాల్సి ఉంటుందని తెలిపారు. ఇందులో సెల్ ఫోన్కు సంబంధించిన వివరాలు నమోదు చేయాలని కోరారు. ఈ విధంగా సమాచారం అందిస్తే పోగొట్టుకున్న సెల్ ఫోన్ను గుర్తించి ఇవ్వడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో పలువురు పోలీసు అధికారులు పాల్గొన్నారు.
1066 మొబైల్ రికవర్ చేశాము. దానికి ముఖ్యంగా పాత్ర మన సిబ్బంది, పోలీస్ సిబ్బంది ఉన్నారు. ప్రతి సబ్ డివిజన్ నుంచి వచ్చిన వాళ్ళు, మన సైబర్ ఇన్స్పెక్టర్ అందరికీ చాలా గట్టిగా పని చేసిన తర్వాత వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి, వేరే కొన్ని సందర్భంగా కొన్ని వేరే స్టేట్స్ నుంచి కూడా తీసుకొచ్చారు. సో చాలా కష్టపడి చేసిన వాళ్ళు మన పోలీస్ సిబ్బందికి ఒకసారి నేను thank you చెప్తాను మీ సైడ్ నుంచి కూడా. అండ్ ఇప్పుడు మన మొబైల్ చాలా ఇంపార్టెంట్ ఉంది మన కోసం. అన్ని సెన్సిటివ్ డేటా, మీ పాస్వర్డ్స్ కానీ, మీ డేటా, మీ కాంటాక్ట్స్, మీ ఫొటోస్ చాలా ఉన్నాయి దాంట్లో. సో ముఖ్యంగా మీ ప్రైవసీ కోసం మీ దాంట్లో పిన్ ఖచ్చితంగా పెట్టాలి. లేకపోతే వేరే వాళ్ళు చేసి మీ ఏటీఎం కార్డ్స్ కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ హ్యాక్ చేయవచ్చు. సో అందరూ దాంట్లో పాస్వర్డ్, పిన్స్ ఖచ్చితంగా పెట్టండి. తర్వాత మీ మొబైల్ వేరే లాస్ట్ అయితే మీ వెంటనే ఒక నంబర్ ఉంది మన చాట్ బాట్కి, అక్కడ మెసేజ్ చేయవచ్చు. ఆ నంబర్ పైన మెసేజ్ చేస్తే అన్ని డీటెయిల్స్ అక్కడ పెట్టవచ్చు. కొంతమంది ఇప్పుడు విన్నాను, స్టేషన్ వచ్చి ఫిర్యాదు ఇచ్చారు, అది కూడా అవసరం లేదు మనకి. ఇప్పుడు మన కొత్త పోలీసింగ్ లో టెక్నాలజీ వాడుకోవాలి. సో మీ ఆ మెసేజ్ కి మనకి అన్ని డీటెయిల్స్ ఇస్తే మన వాళ్ళు కష్టపడి చేసి రికవరీ.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ నిత్య గౌడ.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.